హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అన్నమాట. ఈ వీడియో ఏమిటంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వారు, లేకపోతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వారికి అయితే నా వీడియో అయితే బాగా పనిచేస్తుందని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నేనైతే కొన్ని మిస్టేక్స్ చేశాను అనమాట యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు. ఆ మిస్టేక్ మీరు చేయకుండా ఉండటం వల్ల మీకు కొంచెం యూజ్ అవుతుంది అనని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనే ఆలోచన ఉన్నవారు, లేకపోతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. మరి నేను ఫస్ట్ నేను చేసిన మిస్టేక్ ఏమిటంటే, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి కూడా త్రీ ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది, ఒక ఫైవ్ మంత్స్ అవుతుంది అనమాట. అంటే కంటిన్యూస్గా వీడియోస్ పెట్టడం అయితే ఒక ఒక ఫైవ్ ఫైవ్ మంత్స్ అవుతుంది. అయితే ఈ ఫైవ్ ఫైవ్ మంత్స్లో నేను ఏం చేస్తానంటే, ఫస్ట్లో వీడియోస్ షార్ట్స్ రెండు పెట్టేదాన్ని అనమాట. ఎందుకంటే ఈ యూట్యూబ్ మానిటైజేషన్ అంటే నాలుగు వేల గంటలు కావాలి, వ్యూస్ అయితే టెన్ మిలియన్ వ్యూస్ కావాలి, ఇంకా వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ కావాలి. ఇవన్నీ అయితే మానిటైజేషన్ అయితే మన ఛానల్ కంప్లీట్ అవుతుంది. అలానే నేనైతే వ్యూస్ కోసం అనని ఆ వ్యూ ఏదో రెండు మూడు వీడియోస్ వైరల్ అయినా సరే మనకి వ్యూస్ వస్తాయి కదా అని కంటిన్యూస్గా షార్ట్స్ షార్ట్స్ పెట్టడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. అయితే అలా త్రీ మంత్స్ అయిందనమాట. నేను కంటిన్యూస్ స్టార్ట్ ఫైవ్ మంత్స్ అయిందని చెప్తాను కదా. అయితే త్రీ మంత్స్ అయిన తర్వాత నాది బా వ్యూస్ ఏమో ఒక రెండు లక్షల దగ్గర దగ్గర వచ్చాయన్నమాట. రెండు రెండు లక్షలు ఉన్నాయి కదా వ్యూస్ అనని, ఇంకా సర్లే బాగానే వ్యూస్ వచ్చాయి కదా అని ఇంకా దీనికి అట్లే యాడ్ అవుతే తొందరలోనే కంప్లీట్ అవుతుంది అనుకున్నా. కానీ త్రీ మంత్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ అవుతాయంట వ్యూస్. ఇది నాకు తెలియదు అనమాట. అందుకని మళ్ళీ వ్యూస్ అన్నీ పోయాయి, ఫస్ట్ నుంచి కౌంట్ అవుతుంది, వాచ్ టైం కా తగ్గుతూ వస్తుంది. అంటే ఈ వ్యూస్కి షార్ట్స్కి వచ్చిన వాచ్ టైం అనేది అవర్స్లో ఫోర్ థౌజండ్ అవర్స్లో యాడ్ కాదంటండి. ఓన్లీ లాంగ్ వీడియోస్కి ఒకటే వచ్చిన వాచ్ టైం ఒకటే యాడ్ అవుతుందంట. ఈ విషయం నాకు తెలియదు అనమాట. నాను కూడా ఈ టెక్ ఛానల్ వాటిని చూసి తెలిసింది. ఇంకా త్రీ మంత్స్ ఫైవ్ మంత్స్ అవుతుంది, ఇంకా మళ్ళీ ఎక్కడున్న కానికి అక్కడికే వచ్చా. సబ్స్క్రైబర్స్ ఏమి ఉన్నారు కానీ మళ్ళీ వాచ్ అవర్స్ లేదు, ఈ షార్ట్స్ వ్యూస్ పోయాయి అనమాట. మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. అన్ అందుకని ఇప్పుడు నేను మిస్టేక్ చేశా కాబట్టి ఈ వీడియో వల్ల మీకు కూడా కొంత యూజ్ అవుతుంది అని అయితే వీడియో చేయడం అయితే జరుగుతుందన్నమాట.
ఒకవేళ మీరు కన్నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒకవేళ చేయాలనుకుంటే రోజు ఏం చేయండి అంటే రోజు ఒక వీడియో లాంగ్ వీడియో అప్లోడ్ చేయండి, ఒక షార్ట్ అప్లోడ్ చేయండి. ఇలా చేయడం వల్ల అయితే తొందరగా మన ఛానల్ అనేది మానిటైజేషన్ అయితే అవుతుందన్నమాట. అందుకని మనం ఒకటే షార్ట్సే పెట్టినా లేకపోతే ఒకటే లాంగ్ వీడియోస్ పెట్టినా, లాంగ్ వీడియోస్ పెట్టడం వల్ల వాచ్ అవర్స్ కంప్లీట్ అవుతుంది త్వరగా, కానీ సబ్స్క్రైబర్స్ రారు. అదే షార్ట్స్ పెట్టడం వల్ల సబ్స్క్రైబర్స్ వస్తారు, కానీ వాచ్ అవర్స్ కంప్లీట్ కాదు అనమాట. అందుకని మనం రెండు పెట్టాలి. ఏంటి, ఒక లాంగ్ వీడియో పెట్టాలి, ఒక షార్ట్ వీడియో పెట్టాలి. దీనివల్ల అయితే మన ఛానల్ తొందరగా మానిటైజేషన్ అవ్వడానికైతే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకని ఈ వీడియో చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.